ఈ పోరాట ఉద్యమం మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఎన్నో సంవత్సరాల నుండి పెండింగ్లో ఉంది. దశాబ్దాల తరబడి మన సమస్యలు లేవనెత్తేటువంటి నాయకులు లేరు, ట్రేడ్ యూనియన్ లేరు. మన trackman జీవితాల్లో మార్పు రావడం కోసం మనమందరం ఒక గంట సేపు నినాదాలు చేస్తే అడ్మినిస్ట్రేషన్ దిగి రావాలా. మీరు దయచేసి మనము ఎక్కడి నుండో లీవులు పెట్టుకొని ఇక్కడ దాకా వచ్చాము. మనం ఒక గంట సేపు మన యొక్క గొంతును లేవనెత్తి మన యొక్క డిమాండ్స్ కోసం మనం పోరాటం చేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. పని విధానం తగ్గించాలి. ఒకసారి అందరూ చేతులెత్తి మరి ముక్త కంఠంతో మన యొక్క సమస్యలు మన అడ్మినిస్ట్రేషన్ తెలవాలి. కాబట్టి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. మన పోరాటం వర్ధిల్లాలి, మన పోరాటం వర్ధిల్లాలి. లాల్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. ఎర్ర జెండా జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. కామ్రేడ్ శంకర్రావు సార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. కామ్రేడ్ శంకర్రావు సార్ గారి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అడ్మినిస్ట్రేషన్ హోష్ మే आओ, అడ్మినిస్ట్రేషన్ హోష్ మే आओ. ట్రాక్మెన్లపై పని భారం తగ్గించాలి, ట్రాక్మెన్లపై పని భారం తగ్గించాలి. మహిళా శక్తి జిందాబాద్, మహిళలకు వేరే డిపార్ట్మెంట్ అవకాశం కల్పించాలి, మహిళలకు వేరే డిపార్ట్మెంట్ అవకాశం కల్పించాలి.
జిందాబాద్ జిందాబాద్. కల్పించాలి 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 కల్పించాలి.
కీమెన్లపై పని భారం తగ్గించాలి, కీమెన్లపై పని భారం తగ్గించాలి.
తగ్గించాలి తగ్గించాలి తగ్గించాలి.
డబుల్ పెట్రోల్ విధానం అమలు చేయాలి, డబుల్ పెట్రోల్ విధానం అమలు చేయాలి, డబుల్ పెట్రోల్ విధానం అమలు చేయాలి, రెండు షిఫ్టుల విధానం అమలు చేయాలి, ఎనిమిది గంటల పది విధానం అమలు చేయాలి.
చేయాలి చేయాలి. చేయాలి చేయాలి. చేయాలి చేయాలి. చేయాలి చేయాలి. చేయాలి చేయాలి.
trackman కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
మన పోరాటం వర్ధిల్లాలి, మన మన పోరాటం వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
మన పోరాటం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇంకిలాబ్ జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
ఇంకిలాబ్.
होश में आओ,
అడ్మినిస్ట్రేషన్ హోష్ మే आओ.
होश में आओ, होश में आओ.
మన పోరాటం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కీమెన్లపై కీమెన్లపై పని ఒత్తిడి తగ్గించాలి,
తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి,
మహిళలపై జరుగుతున్న పని ఒత్తిడి తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
వెంటనే ఎల్డీసీ టెన్ పర్సెంట్ కోటా వెంటనే, ఎల్డీసీ టెన్ పర్సెంట్ కోటా వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
అరే మన పోరాటం వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
లాల్
జిందాబాద్ జిందాబాద్.
ఎర్ర జెండా జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
మన పోరాటం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఇండియన్ డిపార్ట్మెంట్ లో పని ఒత్తిడి తగ్గించాలి.
తగ్గించాలి తగ్గించాలి.
ఇండియన్ డిపార్ట్మెంట్ లో పని ఒత్తిడి తగ్గించాలి.
తగ్గించాలి తగ్గించాలి.
రెండు షిఫ్ట్ల విధానం అమలు చేయాలి. రెండు షిఫ్ట్ల విధానం అమలు చేయాలి.
చేయాలి చేయాలి.
కీమెన్లపై పని ఒత్తిడి తగ్గించాలి.
తగ్గించాలి తగ్గించాలి.
మహిళలకు వేరే డిపార్ట్మెంట్ అవకాశం ఇవ్వాలి.
ఇవ్వాలి ఇవ్వాలి.
మహిళలకు వేరే డిపార్ట్మెంట్ అవకాశం ఇవ్వాలి.
ఇవ్వాలి ఇవ్వాలి.
ఎనిమిది గంటల పని విధానం అమలు చేయాలి.
చేయాలి చేయాలి.
ఎనిమిది గంటల పని విధానం అమలు చేయాలి.
చేయాలి చేయాలి.
అడ్మినిస్ట్రేషన్
హోష్ మే आओ, होश में आओ.
అడ్మినిస్ట్రేషన్
होश में आओ, होश में आओ.
ఇంజనీర్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
లాల్ బోర్డు జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
సోమశంకర్ సార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఇంజనీర్ డిపార్ట్మెంట్ లో సమస్యలు వెంటనే
పరిష్కరించాలి పరిష్కరించాలి.
ఇంజనీర్ డిపార్ట్మెంట్ కార్మికుల సమస్యలు వెంటనే
పరిష్కరించాలి పరిష్కరించాలి.
ఇంజనీర్ డిపార్ట్మెంట్ కార్మికుల సమస్యలు వెంటనే
పరిష్కరించాలి పరిష్కరించాలి.
మన పోరాటం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
మన మన
జిందాబాద్ జిందాబాద్.
లాల్ బోర్డు జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
ఎర్ర జెండా జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
వర్గ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
వర్గ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
మన పోరాటం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఇండియన్ డిపార్ట్మెంట్ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నశించాలి.
నశించాలి నశించాలి.
మనపై జరుగుతున్న అన్యాయాన్ని నశించాలి.
నశించాలి నశించాలి.
అధికారులు వెంటనే దిగి రావాలి.
రావాలి రావాలి.
ఇండియన్ డిపార్ట్మెంట్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
లాల్ బోర్డు జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
ఎర్ర జెండా జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
ఎర్ర జెండా జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
సోమశంకర్ సార్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
సోమశంకర్ సార్ గారి నాయకత్వం. రవీంద్ర సార్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
రవీంద్ర సార్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఎన్నికలు వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి చేయాలి.
ఎన్నికలు వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి అమలు చేయాలి.
కీమెన్లపై పని భారం తగ్గించాలి.
తగ్గించాలి తగ్గించాలి.
కీమెన్లపై పని భారం తగ్గించాలి.
తగ్గించాలి తగ్గించాలి.
కీమెన్లపై పని భారం తగ్గించాలి.
తగ్గించాలి చాలి నశించాలి.
ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో శ్రమ దోపిడీ నశించాలి.
నశించాలి నశించాలి.